Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఇరవై ఒకటవ తేదీ రెండో నెల రెండు వేల ఇరవై జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి చూద్దాం ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వచ్చినాయా కానా మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి ఏం బా మీవేనా కడివే?
మావేనా ఆర్ఆర్ బళ్ళనా
ఏనా పొలంలో ఉన్నాయా? రెండు ఆరు పొలంలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి rate?
ఒకటి ముప్పై
One lakh thirty thousand price. మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనం. గిల్లలు బాబోతాయంటారా?
గ్యారెంటీ అన్న.
సేద్యానికి బాగున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతే కొళ్ళు.
సింతెకొల్లూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు. చెప్పండి మీరు నెంబర్ చెప్పండి.
ఏమన్నా? Six three zero five zero four one six one six five eight.
Six three zero five zero four one one six five eight. ఈ విధంగా కనిపిస్తున్న కాడి వివరాలు ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. రెండు కూడా అన్ని కలిపినాయా? ఏం చెప్తున్నారు రేట్ అది? ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. రాతని వాసెస్ nine one six double zero four two eight zero three. అంటే మొత్తానికి రెండు జతలే కనిపిస్తున్నాయి మనకు. ఇవేనా పళ్ళు ఉన్నాయా కాడే?
రెండు బళ్ళు, రెండు రెండు బళ్ళు.
ఇవి రెండు రెండే ఉన్నాయా? వీటి రేట్ ఏం చెప్తున్నారు?
ఒకటి నలభై.
ఇవి వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు కానీ ఈ కాడికి సంబంధించి. ఇవి ఏం చెప్తున్నారు?
ఇవి ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఇవి పళ్ళు రెండు ఆరు పళ్ళు ఉన్నాయి.
ఆరు బళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చాను?
రాతన.
రాతన వాసేసులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. మన రవికుమార్ అన్న గారి గురించి మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతానికి నెంబర్ చెప్పండి మీరు.
Nine zero one zero three eight one four six one six one.
Nine zero one zero three eight one four last six one. Friends, మరి ఈ వారం పోయిన వారంతో పోల్చుకుంటే మార్కెట్ కొంచెం బాగా పెరిగిందని చెప్పుకోవచ్చు. రద్దీ బాగానే కనిపిస్తున్నాయి. మన మొత్తం పళ్ళ సైజులు ఉన్నాయి ఈ వారం. ఎద్దుసం తక్కువ, దూడసం నేత సరుకు ఎక్కువ కనిపిస్తుంది. మరి ముందుకెళ్ళిపోదాం. ప్రస్తుతానికి కిలారి కాడి యొక్క బేరం అయితే హోరాహోరీగా నడుస్తుంది. ఇవి
లోటు పెట్టి చెప్తారు కట్టకూడదు. మనమేనా?
ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఇది రెండు, ఇది నాలుగు.
ఒక రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్తున్నారు rate?
ఒకటి ముప్పై ఐదు అన్న.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలకు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎపటమా? నెంబర్ చెప్పండి.
తొంభై మూడు ఎనభై ఒకటి నలభై ఆరు డబల్ ఆరు.
తొంభై మూడు ఎనభై ఒకటి నలభై ఆరు డబల్ ఆరు లాస్ట్ నలభై. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. మాట్లాడు. పళ్ళ వరుస దూడలే.
ఉన్నాయా ఇవి?
కడ మలపలానా
రెండు కూడా మలుపుల్లో ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. బాబుతున్నాయా భరోసా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
భారత్ గ్యారంటీ. బినిగిరి.
బినిగేరి వాసెస్లు, మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. చెప్తున్నా రైట్.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది లాస్ట్ యాభై రెండు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. అదే పోయిన వారంతో పోల్చుకుంటే మార్కెట్ పర్లేదు, బాగానే పెరిగిందని చెప్పుకోవచ్చు. ఏమో మరి నీ దాంట్లో యాదవ్.
ಅಂದ್ರೆ ಕೆಲವು
అవునా? ఏనా ఏం రేట్ ఇవ్వదు?
ಒಂದು ತೊಂಬತ್ತೆಂಟು ಸಾವಿರ.
తొంభತ್ತೆಂಟು, నైంటీ ఎయిట్ థౌసండ్ ప్రైస్ అయితే కనిపిస్తున్నాయి కదా. ఏనా పళ్ళు ఉన్నాయా? పళ్ళు ನಿಮ್ಮ ಹೆಸರು ಊರು?
ಕಡಪಲ್ಲೇಶ. ಪಂಪಾಪತಿ. ಬೊಮ್ಮಗಾನಹಳ್ಳಿ.
ಹೌದಾ? ವ್ಯಾಪಾರ ರೈತ ನಿಮ್ಮದು?
ವ್ಯಾಪಾರ ಮಾಡಿ.
ವ್ಯಾಪಾರನಾ? ಇವತ್ತು ಮಾರ್ಕೆಟ್ಗೆ ಒಂದೇ ಜೋಡಿ ಐತಾನೆ ಇದು ಜಾತ್ರೆ?
ಇದು ఒక కಡೆ ఎత్తుకుని వచ్చింది.
ఒక్క కాడ. నెంబర్ ಹೇಳ್ರಿ ನಿಮ್ಮದು.
అరవై మూడు జీరో నాలుగు తొంభై ఎనిమిది ముప్పై ఏడు ఇరవై రెండు.
అరవై మూడు జీరో నాలుగు తొంభై ఎనిమిది ముప్పై ఏడు లాస్ట్ ఇరవై రెండు. అటువంటి దేశీయ పేరు ఏం చెప్పినాను కాడి?
ఒకటి ముప్పై చెప్తున్నా.
వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. రేట్ కలిపి.
కలిపి ఆదోని.
ఎక్కడి నుంచి వచ్చారు? ఆదోని వాసెస్ ప్రెసిడెంట్ లొకేషన్. భరోసా బాగున్నాయి సిద్ధానికి?
ఎట్లా?
ఇది ఒక చేతనే మన వచ్చినాయి. ఈ కాడితో పాటు మొత్తానికి మూడు సింగిల్ ఇవి. ఏది నచ్చినా ఒక్కటి మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు లాస్ట్ యాభై రెండు. పళ్ళ వరుసలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. నడక బోగలు చూద్దాం. ఎవరైనా బేకందరు రైతుకు సింగిల్ సింగిల్ కొడతారు, ఒకటి కూడా నేరుగా మాట్లాడుకోవచ్చు వ్యాపారస్తులు కాబట్టి ప్రస్తుతానికి ఉన్నాయి. ప్రస్తుతానికి రెండు చేతులు కూడా ఒకరివే. మరి ఇవేనా పళ్ళు ఉన్నాయా కాడి?
సగం సార్
ఈ రెండు కలిపినాయి. ఇవేం చెప్పినారు రేటు?
లక్ష చెప్పిన.
వన్ ల్యాక్గా చెప్తున్నారు ఫ్రెండ్స్, మరి లక్షగా చెప్తున్నారు. అలానే ఆ కాడితో పాటు ఇవేం చెప్తున్నారు రేటు? ఎంత?
తొంభై
తొంభై, నైంటీ థౌజండ్గా చెప్తున్నారు. రెండు చేతుల భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి మీరు?
కప్పి నాలుగు.
నాగలాపురం వాసెస్సులు, ఆదోని మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి మీది.
తొమ్మిది ఒకటి డబల్ మూడు డబల్ మూడు ఏడు ఒకటి డబల్ మూడు లాస్ట్ ఎనిమిది రెండు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి. రెండు జతలు ఈ జత నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇవి రెండు ముర్రలతో ఉన్నాయి కదా. ఏం చెప్తున్నారు rate?
ఒకటి పదహైదు.
One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
రెండు వేలు నాలుగు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. గిలాలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
Number six three zero four five one twelve.
right, మీ నెంబర్ చెప్పండి. Six three zero four five one twelve last thirty. ముర్రలతో ఉన్నటువంటి కాడి ప్రస్తుతానికి ఒక రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నాయట. కమర్చేడు వాసస్సులు, ఆలూరు తాలూకా, కర్నూలు జిల్లా. పుల్లకాడి కనిపిస్తున్నా మనకు. ప్రస్తుతానికి ఏం చెప్తున్నారు ఇవి రేటు? ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? ఒకటి నాలుగు పళ్ళు, ఇది ఆరు పళ్ళు. బాబుతున్నాయా గిలాలు? ఎక్కడి నుంచి వచ్చారు?
Seven double nine
Seven double nine five seven two nine three one zero. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, మాట్లాడుకోవచ్చు.
ఒకటి ఇరవైనా?
వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఎద్దొచ్చు. కలిపినాయి పళ్ళు, కలిపినాయి.
సోకల్సిన బాబుతాయి.
గిన్నెలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే ఊరేనా? ఆదోని.
అదే వాసస్సులేనా? నెంబర్ చెప్పండి. Eight nine seven eight six one eight two six one.
Seven eight six one eight two six one.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఉన్నటువంటి ఏం చెప్తున్నారు ఈ కాడి rate?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలకు చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు కలిపినాయా?
కలిపిన.
కలిపినాయి. గిన్నెలు బాబోతున్నాయా? భరోసా బాగున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
మరలట్టి మరలట్టి
మరవటే మార్కెటా? మార్కెటా?
మరలట్టి.
మార్లోటే. మీవేనా పట్టుకున్నారా?
వలవే.
మీవేనా కాడే? భరోసా బాగున్నాయా? గిలాలో బాగున్నాయి. రైతులేనా వ్యాపారమా?
రైతులు.
రైతులేనా?
తిన్న మరి నాకేం. నీ నెంబర్ చెప్పాల కొడుక. రెండా? డెబ్బై తొమ్మిది తొంభై ఏడు అరవై ఒకటి యాభై తొంభై ఐదు పద్దెనిమిది.
డెబ్బై తొమ్మిది తొంభై ఏడు అరవై ఒకటి తొంభై ఐదు లాస్ట్ పద్దెనిమిది. ఈ విధంగా కనిపిస్తున్నాయి.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఫ్రెండ్స్ మరి ఆ కాడితో పాటు అలానే సింగిల్ కూడా వీరిదే ఇది ప్రస్తుతానికి. ఏనా ఇది ఒకటే ఉందా? దీన్ని ఏం చెప్పిన రేటు? ఫిఫ్టీ నైన్ థౌజండ్ యాభై తొమ్మిది వేలుగా ఒకదాని రేట్ చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. పళ్ళు కలిపింది ఆరు పళ్ళలోనే ఉంది కదా.
ఆరు బళ్ళు ఉంది, ఆరు బళ్ళు
అవునవును. ఏ పక్క వస్తుంది సేద్యానికి కాను?
రెండు పక్కలు పోతాం.
రెండు పక్కల గ్యారంటీనా? ఆ కాడి మీవేనా? అవేం చెప్పిన rate?
ఒకటి అరవై ఐదు చెప్పినాము.
One lakh sixty five thousand price. మరి లక్ష అరవై ఐదు వేలుగా వాటి రేట్ చెప్తున్నారు. అవి పళ్ళు కలిపినాయి మన ఉన్నాయి కలిపినాయి.
సౌకర్యం
భరోసా ఏం చెప్తారు గిలాల గురించి?
భరోసా, ఫుల్ భరోసా మేము వస్తే కట్టి చూపిస్తాం.
సేదానికి గ్యారంటీనా? ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ములుగుంది మన
ములుగుందం వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. కాడి కానివ్వండి, ప్రస్తుతానికి ఇది ఒక్కటి కానివ్వండి, ఏది నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
nine zero nine zero five nine eight seven one two four zero.
Nine three sorry friends మరి nine zero five nine eight seven one two last four zero. వెనుక భాగాలు ఈ విధంగా కనిపిస్తుంది.
ఒకటి పదహైదు.
One lakh fifteen thousand price మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. పళ్ళు కలిపినాయా?
అన్నీ వేసినాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
పేదతూరు.
పెద్దతూరు.
నువ్వు ఎట్లా కట్టుకున్నా ఏడైనా.
గిల్లలు బాబోతాయి. రైతులేనా? నెంబర్ చెప్పు మీది.
తొంభై తొమ్మిది పన్నెండు ముప్పై ఒకటి డెబ్బై నాలుగు డెబ్బై.
తొంభై తొంభై తొమ్మిది పన్నెండు ముప్పై ఒకటి డెబ్బై నాలుగు లాస్ట్ డెబ్బై. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఒక కాడి దేశ పెద్దలు ప్రస్తుతానికి ఒకటి సింగిల్ పాల ఏమైనా పళ్ళు ఉంది దూడ పాల పళ్ళేనా?
ఎనిమిది నెలల దూడ.
ఇది కేవలం ఎనిమిది నెలల వయసు ఉన్నటువంటి దూడ అయితే ఒంగోలు కాడు కనిపిస్తుంది మనకు. దీని రేట్ ఏం చెప్పినారు?
నలభై మూడు వేలు ఇది.
ఫార్టీ త్రీ థౌజండ్ నలభై మూడు వేల దీని రేట్ చెప్తున్నారు. కాడిపోయిన సీమ కాడి
అవే లక్ష ఐదు.
వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ లక్ష ఐదు వేలకు చెప్పిన.
భరోసా కట్టుపోయినాక డబ్బులు తెచ్చాము.
ఎక్కడి నుంచి వచ్చాను?
మాది రాతన.
రత్న వాచేస్తున్నారు. నెంబర్ చెప్పండి మీది.
Six three zero five nine one seven one.
Six three zero five nine one seven one zero eight. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట.
మంచి సైజులో కనిపిస్తున్నటువంటి దేశ పెద్ద ప్రస్తుతానికి ఒకటే ఉందా ఇది? ఏమైనా పళ్ళు ఉందా కలిపిందా? ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారా ఇక్కడ?
అరవై ఎనిమిది చెప్పాను.
సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ప్రైస్ మరి అరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. సేద్యానికి జ్ఞాపకం వస్తుంది ఇది గ్యారంటీనా?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల.
రెండు పక్కల గ్యారెంటీ.
ఎక్కడి ఎక్కడి నుంచి వచ్చారు?
పెసలబండ గ్రామం.
మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
Nine three nine eight double nine five three one zero.
Nine three nine eight double nine five three one zero. ఎద్దైతే బాగానే కనిపిస్తుంది మరి. ఈ విధంగా సేద్యంగా నిర్వైపులా చెప్తున్నారు. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్. ప్రస్తుతానికి ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు. ఇక్కడ మొత్తానికి ఒక మూడు జతలు ఉన్నాయి. చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే బాగానే కనిపించింది. అక్కడ అబ్బో ఇంకా నాలుగైదు జతలు ఉన్నాయి. అబ్బో ఏనా ఈ రెండు కాడినా?
అవునా?
ప్రస్తుతానికి ఈ రెండు జత, అది ఒకటి సింగిల్ అంటారు.
ఇది ఒక సింగిల్, ఇవి రెండు జత.
ప్రస్తుతం ఈ కాడిపోయిన రేట్ చెప్తున్నారు నైంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్.
తొంభై ఐదు చెప్పినాను.
మరి తొంభై ఐదు వేలుగా రేట్ చెప్తున్నారు. ఈ కాడితో పాటు అలానే ఇది ఒకటే ఉందా?
ఐదు ఒకటే ఉంది.
ఇదేం చెప్పిన రేటు?
నలభై రెండు చెప్పినాను.
ఫార్టీ టూ థౌసండ్, నలభై రెండు వేలుగా చెప్తున్నారు. మరి
ఇది కానీ మంది ఇది ఒకటి,
ఇదొకటే ఇది ఇదేం చెప్పినారు?
ఇది ఒకటి. ఇది వచ్చేసి అరవై ఐదు చెప్పినాను.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలు చెప్తున్నారు. సేద్యానికైనా కోసం ఇది గ్యారంటీనా?
రెండు పక్కల సార్ కట్టుకున్నాక డబ్బులు గ్యారంటీ.
ప్రస్తుతం మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
Present location Adoni.
మన ఆదోని వాసస్సులు, ఇక్కడ మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
Eight four triple nine one seven four five one.
Eight four triple nine one seven four five one. Right.
మామా, ఓ మామా, మామా, అరవై ఐదు చెప్పినానన్నా.
ఈ విధంగా కనిపిస్తుంది.
బాగుంది పెట్టదు ఏమన్నా ముక్కలు పట్టు.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మొత్తానికి మరి రెండు జతలు, రెండు జతలు ఇవే.
అవునా?
ప్రస్తుతానికి ఇవి ఏం చెప్తున్నారు రేటు? ఇవి ఒకటి నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ఇవి లక్ష నలభై వేలు ఈ కాడి పైన రేట్ కాను.
ఒకటి నలభై
అలానే ఈ కాడితో పాటు ఇవేం చెప్తున్నారు?
ఒకటి ఐదు ఐదు
ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు చెప్తున్నారు. రెండు జతలు గిరాలు బాబోతున్నాయా? వాళ్ళు కలిపినాయా?
వేసాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోచ్కి
కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఐదు
అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు లాస్ట్ ముప్పై ఐదు.
ముప్పై ఐదు.
ఈ విధంగా కనిపిస్తుంది ప్రస్తుతానికి. మరి వ్యాపారస్తులు ఎవరైనా రైతు సోదరు కావాలంటే వీటిని ఒక్కొక్కటి సింగల్ సింగల్ కూడా మాట్లాడుకోవచ్చు అనమాట. ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి ఏం చెప్పినారు ఈ rate?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand price మరి లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు అయినా పళ్ళు ఉన్నాయి, కలిపినాయనా?
సౌకల్పం.
కలిపి గెలలు బాబోతున్నాయా? ఇది ఒక చేతనే తెచ్చినారా? ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడు.
కంపాడు వాసస్సులు, పెద్ద కడూరు మండలం, కర్నూలు నుంచి. మీ నెంబర్ చెప్పండి.
ఆరు రెండు ఎనిమిది మూడు ఒకట్లు ఏడు నాలుగు రెండు ఏడు.
ఆరు రెండు ఎనిమిది మూడు ఒకట్లు ఏడు నాలుగు లాస్ట్ రెండు ఏడు. రైట్ ఫ్రెండ్స్, మరి చూ ఒంగోలు కాడ కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళు. చేదెపు కోటలేనా? ఏం చెప్పిన rate?
ఒకటి అరవై చెప్పినామన్నా.
One lakh sixty thousand price మరి లక్ష అరవై వేలకు చెప్తున్నారు. రెండు ఆరు పళ్ళు వరుసలో ఉన్నాయి. బాబోతున్నాయి భరోసా? ఎక్కడి నుంచి వచ్చారు?
గ్యారంటీ ఉండి ఆరులో ఉండి కోసిగి మండలం అరలబండ.
అర్లబండ వాజేసులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా, రైతులే.
మల్లేష్.
నెంబర్ చెప్పండి.
Six three double zero five seven zero five one nine.
Six three double zero five seven zero five last one nine. అట్లే చెప్దామా? అవునా, ఆరు రూపాయలకు వచ్చాయట. ఈ విధంగా కనిపిస్తున్నాయి. రైట్, ఓకేనా ఫ్రెండ్స్? మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా ఏ జత నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి మా ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా ఉంది market. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.